K+ News Network presents.
Shri జగన్మాత మారెమ్మ దేవాలయంను దర్శించుకున్న ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నండూరి శ్రీనివాస్ దంపతులు. కడప నగరంలోని ఎర్రముక్కపల్లిలో వెలసి ఉన్న శ్రీ జగన్మాత మారెమ్మ తల్లిని కర్ణాటక రాష్ట్రం బెంగళూరు నుండి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆధ్యాత్మిక పరిశోధన నిత్య కృషివలురు, ఆధునిక ఋషివర్యులు శ్రీ నండూరి శ్రీనివాస్ దంపతులు దర్శించుకొని అమ్మవారి శుభాశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు శ్రీ నండూరి శ్రీనివాస్ దంపతులను పూలమాలలు శాలువతో ఘనంగా సన్మానించారు. దేవాలయం వద్ద భక్తులు అశేష సంఖ్యలో పాల్గొని నండూరి శ్రీనివాస్ ఆశీర్వాదము తీసుకున్నారు. అలాగే శ్రీ నండూరి శ్రీనివాస్ దంపతులు మాట్లాడుతూ శ్రీ జగన్మాత మారెమ్మ తల్లిని వద్ద అనిర్వచనీయమైన ఆనందానుభూతిని పొందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పట్టి భార్గవి, ఆలయం పూజారిని పట్టి మాధవి, ఆలయ సంరక్షకులు పట్టి భాస్కర్, మిత్ర ఫౌండేషన్ చైర్మన్ why Neeraja, Vanaja, Srinivasulu, Susheelamma, Tulasishwar రెడ్డిలు దంపతులు, సునీల్, అంజీ, సత్యనారాయణ గాంధీ, వరప్రసాద్, శ్రీనివాస్, రమేష్, అయ్యప్ప మాలాధారులు, వెంకటరత్నం, సరస్వతి, రాఘవేంద్ర వర్మ, మాదినేని రామసుబ్బయ్య, అమరావతి, సురేష్, గాయత్రి, శ్రీమతి శివకుమారి, హౌసింగ్ బోర్డుకు చెందిన భాస్కర్ రెడ్డి, భక్తాదులు తదితరులు స్వామివారి ఆశీస్సులు పొందారు.